అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో తల్లికి వందనం 2nd list విడుదల చేయడం జరిగింది. ఎలా చెక్ చేసుకోవాలి, పెండింగ్ డబ్బులు ఉన్న వారికి, అలాగే చాలామందికి డీటెయిల్స్ తెలియక ఇబ్బంది పడుతున్నారు. కొంతమందికి వచ్చి కొంతమంది రాని వారికి, వాళ్ళందరికీ నేను డీటెయిల్స్ చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వీలైతే వాట్సాప్లో జాయిన్ అవ్వండి. అట్ the same time దీన్ని షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఉపయోగపడుతుంది. ఓకే, చూడండి, మనకి తల్లికి వందనం సంబంధించి చాలామందికి డబ్బులు పడలేదు. అర్హుల లిస్టులో ఉన్నా కూడా కొంతమందికి పడలేదు. అర్హుల లిస్టులో ఇద్దరు పేర్లు ఉంటే ఒకరికి పడి ఇంకొకరికి పడలేదు. కొంతమందికి ఏమో 10,900 పడ్డాయి. మొత్తానికి కొంతమంది లిస్టులో ఉన్న ఈకేవైసీ ఉన్న కొంతమందికి అసలు డబ్బులే పడలేదు. కొంతమంది కరెంటు బిల్లు ఎక్కువ వచ్చినాయి, కొన్ని 4 చక్రాలు, చాలా కారణాలు ప్రభుత్వం అయితే ఈ కారణాలను చూపించడం జరిగింది. అయితే నిన్న ఒకటో తేదీ మాత్రమే చివరి తేదీ అన్నారు. కానీ ఉదయం కూడా దీనికి సంబంధించి డీటెయిల్స్ తీసుకుంటాం, గ్రీవెన్స్ రేజ్ చేస్తాం రండి అని చెప్పి సచివాలయ సిబ్బంది అయితే అంటున్నారు. అంటే వెబ్సైట్ అయితే క్లోజ్ చేయలేదు. దీని గురించి తల్లికి వందనం సంబంధించి ఏ సమస్య అయినా పెట్టుకోవడానికి మనకు పత్రం ఇచ్చాను, ఆల్రెడీ వాట్సాప్ ఛానల్లో ఉంటుంది. అలాగే మీరు గ్రీవియన్స్ అంటే మీరు పెట్టిన దానికి ఏమైంది అనే గ్రీవియన్స్ లింక్ కూడా నేను వాట్సాప్లో పెట్టాను, అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోండి. సో మనకి ఇంకా టైం ఉంది, జూలై 5వ తేదీ వరకు కూడా మ్యాక్సిమం తీసుకోవచ్చు. ఆ వెబ్సైట్ క్లోజ్ అయ్యే వరకు మనం గ్రీవియన్స్ పెడతా ఉంటామే. చాలామంది వేరే వేరే ఊర్లు వెళ్ళిపోయి ఇక్కడికి వచ్చి మన సొంత సచివాలయంలో పెట్టలేకపోతున్నారు. అలాంటి వాళ్ళు మీ డీటెయిల్స్ సచివాలయం స్టాఫ్కి చెప్పినా సరిపోద్ది, వాళ్ళ గ్రీవియన్స్ రైజ్ చేయడం జరుగుతుంది. ఓకే, మీరు ఖచ్చితంగా ఈ పని చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఊర్లో ఉన్న వాళ్ళని సచివాలయం దగ్గర పంపండి. సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళకి ఫోన్ నెంబర్ తీసుకోండి, వాళ్ళకి చెప్పండి, ఎలాగ నా ఆధార్ కార్డు ఇది, మా అమ్మాయి మా పిల్లోడి ఆధార్ కార్డు ఇది, పలానా స్కూల్లో చదువుకుంటారో ఆ స్కూల్ ఐడి ఏంటి అనేది మీరు వాళ్ళు కొట్టినా వచ్చేస్తుంది, లేదా వాళ్ళ స్కూల్ ఐడి చెప్తే వాళ్ళ స్కూల్కి సంబంధించిన అన్నీ కూడా రావడం జరుగుతుంది. ఓకే, ఇప్పుడు మనకి ఎవరైతే రెండో విడత పెట్టుకున్నారో, అంటే పెండింగ్ డబ్బులకి ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళ లిస్టు విడుదలైంది. ఎలా చెక్ చేసుకోవాలి అని అంటే గూగుల్లోకి వెళ్ళి NBM application status అని కొట్టండి. NBM already link కూడా మొన్న వాట్సాప్లో ఇచ్చాను, పైన ఉంటుంది. ఓకే, అది క్లిక్ చేస్తే చేయూత అని వస్తుంది, అది క్లిక్ చేయండి. తర్వాత అమ్మఒడి 2026-25, తర్వాత ఆధార్ కార్డు ఎంటర్ చేయండి, క్యాప్చా ఎంటర్ చేయండి, తర్వాత మీ మొబైల్ నెంబర్కి లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, ఎంటర్ చేయండి. లాస్ట్లో మీకు ఎలిజిబుల్ అని ఉంటుంది, అలా ఉంటే మీకు డబ్బులు పడినట్టే. ఆల్రెడీ మాకు ఎలిజిబుల్ అని కూడా డబ్బులు పడలేదు అంటే మీరు ఇప్పుడు గ్రీవియన్స్ రేజ్ చేశారు కదా, వాట్సాప్ ఛానల్కి వెళ్ళి గ్రీవియన్స్ దాంట్లో స్టేటస్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి గ్రీవియన్స్ నెంబర్ మీకు ఇచ్చింది లేదా ఆధార్ కార్డు నెంబర్ ఇచ్చింది, అక్కడ క్లిక్ చేశారంటే మీ అప్రూవ్ అయ్యారా, మీకు డిలీట్ చేశారా, లేకపోతే ఇంకేమైనా సమస్యలు ఉన్నాయో అక్కడ చూపించడం అయితే జరుగుతుంది. సో మనకి ఈరోజు 2, ఇంకా ఎల్లుండి దాటితే ఇంకా 4-5 తేదీలో డబ్బులు వేయడం అయితే జరుగుతుంది. చక్కగా మీరైతే ఒకసారి దాన్ని అయితే చూసుకోండి, ఎందుకంటే మనలో ఏ తప్పు ఉండకూడదు. సో అన్నీ కరెక్ట్గా ఉండాలి. కొంతమందికి ఇంకా NPCI link అవ్వలేదు, మేము బ్యాంకులో డబ్బులు వేస్తున్నాం కదా అనుకుంటున్నారు. డబ్బులు వేయడం వేరు, NPCI వేరు. NPCI అంటే నేషనల్ పేమెంట్ కార్పొరేషన్ ఇండియా. ప్రభుత్వం ఏ డబ్బులు వేసినా మనుషులకి ఆ కంపెనీ ద్వారా వేయడమే జరుగుతుంది. అది లింక్ అయ్యి ఉన్న బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఆధార్ కార్డు ఉంటుందో దాంట్లో మాత్రమే డబ్బులు పడతాయి. చాలామందికి ఇన్యాక్టివ్లో ఉన్నాయి, దయచేసి మీరు చేసుకోండి, అప్పుడు మీకు డబ్బులు పడతాం అయితే జరుగుతుంది. ఓకే, ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో షేర్ చేయండి, జాయిన్ అవ్వండి. Thank you.